పవన్ కళ్యాణ్ ఆస్తులెంత? సంపాదనలో విరాళం ఎంత? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా పిఠాపురం అసెంబ్లీ నుంచి కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి ఆర్ఓకు నామినేషన్ పత్రాలు అందజేశారు. పవన్ వెంట టీడీపీ లీడర్ ఎస్వీఎస్ఎన్ వర్మతో పాటు నాగబాబు ఉన్నారు. నామినేషన్ వేసిన పవన్ కళ్యాణ్ ఎన్నికల అఫిడవిట్ సమర్పించి అందులో తన ఆస్తిపాస్తుల వివరాలను తెలిపారు. గత ఐదేళ్ల తాలూకు ఆదాయం, అప్పులు చెల్లించిన పన్నుల వివరాలను పవన్ కళ్యాణ్ ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. మరోవైపు గడిచిన ఐదేళ్లలో పవన్ కళ్యాణ్ ఆస్తులు సుమారు నూట తొంభై ఒకటి శాతం పెరిగినట్లు అఫిడవిట్ వివరాల ప్రకారం తెలుస్తోంది. తనతో పాటు తన కుటుంబ సభ్యుల పేరు మీద నూట అరవై మూడు కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు పవన్ పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో పవన్ కళ్యాణ్ తనకు యాభై ఆరు కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు వెల్లడించారు. ఇక తన భార్య అన్న పేరు మీద కోటి విలువైన ఆస్తితో పాటు తమకు నలభై ఆరు కోట్ల విలువైన చరాస్తులు ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. నెల్లూరులో పదవ తరగతి పూర్తి చేసినట్టు ఉంది. తన వద్ద పద్నాలుగు కోట్ల విలువైన బైక్లు, కార్లు ఉన్నట్టు వెల్లడించారు. తన వద్ద హార్లీ డేవిడ్సన్ బైక్, బెంజ్ మే మ్యాచ్ ఐదు పాయింట్ నాలుగు కోట్ల విలువైన రేంజ్ రోవర్ స్పోర్ట్స్ కార్, రెండు పాయింట్ మూడు కోట్ల విలువైన టయోటా క్రూజియర్ కార్లు ఉన్నట్లు పేర్కొన్నారు. తన కుటుంబానికి జూబ్లీ హిల్స్లో జవ్వాడ, మంగళగిరిలో నూట పద్దెనిమిది కోట్ల స్థిరాస్తులు ఉన్నట్లు పవన్ తెలిపారు. తనపై ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్నట్లు తెలిపారు. ఇక ఎన్నికల అఫిడవిట్ ప్రకారం పవన్ కళ్యాణ్ గత ఐదు ఆర్థిక సంవత్సరాలలో సుమారు నూట పద్నాలుగు కోట్ల రూపాయలు ఆర్జించారు. ఐదేళ్లలో పవన్ ఆదాయం నూట పద్నాలుగు పాయింట్ డెబ్బై ఆరు కోట్లు కాగా ఆదాయ పన్నుగా నలభై ఏడు పాయింట్ ఏడు కోట్లు చెల్లించారు. జీఎస్టీకి ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది కోట్లు చెల్లించారు. మొత్తంగా డెబ్బై మూడు పాయింట్ తొంభై రెండు కోట్ల పన్నుల రూపంలో ప్రభుత్వానికి చెల్లించినట్లు పవన్ కళ్యాణ్ ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇక అప్పుల సంగతికి వస్తే అరవై నాలుగు పాయింట్ ఇరవై రెండు కోట్ల అప్పు ఉన్నట్టు పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. బ్యాంకుల నుంచి పదిహేడు పాయింట్ యాభై ఆరు కోట్లు, వ్యక్తుల నుంచి నలభై ఆరు కోట్ల డెబ్బై లక్షల అప్పు తీసుకున్నారు. ఇక ఐదేళ్లలో ఇరవై కోట్ల వరకు విరాళాలు ఇచ్చారు పవన్ కళ్యాణ్. వివిధ సంస్థలకు జనసేన పార్టీ చేపట్టే సేవా కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాల కోసం ఈ విరాళాలు ఇచ్చినట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇందులో జనసేన పార్టీకి పదిహేడు పాయింట్ పదిహేను కోట్లు విరాళంగా అందించారు. జనసేన చేపట్టిన కౌలు రైతు భరోసా, క్రియాశీలక కార్యకర్తలకి ప్రమాద బీమా లాంటి కార్యక్రమాల కోసం ఈ వివరాలు అందించారు.